నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ విహారి గారు రచించిన వెండి మబ్బు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ నవ్య వారపత్రికలో ఆగస్టు 20, 2008లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వేసవికాలం ఆదివారం తెలతెలవారుతోంది. వాతావరణం ప్రశాంతంగా ఉంది. కిటికీలో నుండి కమ్మ తెమ్మెర వీస్తోంది. ప్రాణానికి హాయిగా ఉంది. పక్కన పెరట్లో మామిడి కొమ్మ మీద కలమంత్రపరాయణుడైన కోకిల స్వామి కాకులు నిద్రలేచి 10 నిమిషాలు. ఈ ఆహ్లాదాన్ని అనుభవిస్తూనే ఉండిపోయాడు గోపాలం. రాధమ్మ వచ్చింది. తూర్పు గాలిలా నవ్వింది. అప్పటికే ఆమె స్నానం పూజ అయ్యాయి. కుందనపు కుంకుమ భరణిలా ఉంది. హారతిలో దీపకళికలా ఉంది. తదేకంగా ఆమెనే చూసిన గోపాలం అవ్యక్తమైన అనుభూతితో సన్నగా ఈలవేశాడు. గుడ్ మార్నింగ్ చెప్పాడు. ఆమె పెదవులపై విరిసి విరియని నవ్వును పంచింది. కళ్ళు చికిలిస్తూ లేచారా అంటూ, త్వరగా తయారు కావాలి, చిక్కడపల్లి వెంకటేశ్వరాలయంలో కళ్యాణం చెప్పాను, టిక్కెట్ రెడీ, 8, 8:30కు వెళ్ళాలి, అది ఇవాళ మన మొదటి కార్యక్రమం అంది. ఏమిటి విశేషం? కొంచెం ఆశ్చర్యంతోనే అడిగాడు. పెళ్లి రోజు శుభాకాంక్షలు, 25 ఏళ్ళు అని చేయి కలిపింది. Thank you, మీకు అవే అవే హుషారుగా అన్నాడు. రాధమ్మ నవ్వింది. ఆమె కళ్ళు మిలమిలా మెరిశాయి. ఇందాకటికన్నా కూడా ఎంతో బాగుంది అనుకున్నాడు గోపాలం. అందమైన భార్య అనిపించిన ఆత్మముగ్ధత్వం మనసును పరవశింపచేసింది. గాలికి ఊగిన జలతారు తెరలా కదిలి కదిలి వెళ్ళింది రాధమ్మ. గోపాలము కదిలాడు. కళ్యాణం కార్యక్రమం ముగిసి ఇంటికొచ్చేసరికి 11:30 అయింది. దారిలో ఆటోలో చెప్పింది రాధమ్మ, ఈ రోజల్లా మీరు నా కంట్రోల్లో ఉంటారు. నేనేం చెప్తే అది వింటారు. నేనేం చెయ్యమంటే అది చేస్తారు. నో అడ్డు ప్రశ్నలు, నో ఎంక్వైరీలు అంది. క్షణంసేపు నివ్వెరపోయి తెప్పరిల్లి ఓకే ఓకే అన్నాడు గోపాలం. ఇద్దరూ మనసారా నవ్వుకున్నారు సరదాగా. ప్రసాదం తిని ఆనాటి పేపర్ తీశాడు గోపాలం. వంటింట్లో నుంచే మందలింపుగా అంది రాధమ్మ, ఈరోజు నో పేపర్ రీడింగ్, మనసు పాడు చేసుకోకూడదు, తీసేయండి. వామ్మో, చాలా దాకా ఉంది ఆర్డరు అని మురిపంగా మనసులో అనుకుని పైకేమో I like it అన్నాడు. ఏదో ఇంద్రజాలానికి లోనైన వాడిలా ఠక్కున పేపర్ను పక్కన పడేసి చిత్తం చెప్పండి అన్నాడు కొంటెగా.
చెప్తాం చెప్తాం అంటూ ఇద్దరికి కాఫీ కప్పులతో వచ్చి కూర్చుంది. భర్తకిచ్చి తాను సిప్ చేసింది. మన తదుపరి కార్యక్రమం తాజ్లో లంచ్ అంది. గోపాలం ఆశ్చర్యంలో ఉండగానే రూఢీ చేస్తూ ఎస్ అంది దృఢంగా. ఒక ఆనందమయ ప్రపంచంలో పడ్డాడు గోపాలం. తాజ్లో లంచ్ ఎన్నాళ్ళయ్యిందో, ఆహా కాదు ఎన్నేళ్ళయ్యిందో. యవ్వనంలో ఉద్యోగం వచ్చిన కొత్తల్లో పైలా పర్చేస్ రోజుల్లో అక్కడ భోజనం తనలాంటి ఒంటరి కాళ్లకు పెద్ద క్రేజ్. ఆ రోజులే వేరు. లోకమంతా పూచిన రోజ్ గార్డెన్లా ఉండేది. క్షణంలో తేరుకుని ఏమనాలో తెలియక గుడ్ గుడ్ అనేశాడు అభినందనగా. అనురాగ దృష్టితో అతన్ని చూసి కొమ్మలా ఊగుతూ ఖాళీ కప్పులతో లోపలికి నడిచింది రాధమ్మ. గోపాలం ఆలోచనలు రత్నశలాక లాంటి రాధమ్మ మీదకి, 25 ఏళ్ల క్రితం జ్ఞాపకాల మీదకి మళ్ళాయి. ఆ గొలుసు కట్టుతో కొన్ని నిమిషాలు గడుపుతూ కుర్చీలో అలాగే వెనక్కి వాలాడు. అతని స్మృతి దృశ్యాలకు కట్ చెప్తూ వచ్చేసింది ఆ ఎపిసోడ్ దర్శకురాలు రాధమ్మ. పట్టుచీర మార్చుకుని కాటన్ చీరలోకి వచ్చేసింది. లేచి తయారు కండి అంటూ పూలు కట్టుకుంటూ కూర్చుంది. మరొక పావు గంటలో హోటల్కి కదిలారు. బయలుదేరబోతూ ఉండగా ఫోన్ మోగింది. గోపాలం రిసీవర్ అందుకోబోతూ ఉంటే వారించి తానే తీసింది రాధమ్మ. అవతల నుండి కోటేశ్వరరావు, గోపాలం చెల్లెలు సుకన్య భర్త. బావగారు లేరని సమాధానం చెప్పి తర్వాత మాట్లాడమంది. రేపు ఫోన్ చేయమంది. గోపాలం శ్రోతగా ప్రేక్షకుడిగా ఉండిపోయాడు. ఏసీ హోటల్లో భోజనం చేసి ఇంటికొచ్చారు. భోజనం ఇచ్చిన తృప్తితో చెమ్మ ఉరిసిన నీటి కోజాలా ఉన్నాడు గోపాలం. వేట నుంచి గుహకొచ్చిన సింహంలా ఉన్నాడు. భుక్తాయాసంతో కొద్దిగా మాగన్నుగా పడుకున్నాడు. ఎయిర్ కూలర్ పెట్టి కర్టెన్లు వేసింది రాధమ్మ. తాను హాల్లో పాత మిస్సమ్మ సినిమా పెట్టు కూర్చుంది. పగటి నిద్ర ఆమెకు అలవాట్లేదు. గోపాలానికి కునుకు పట్టేసింది. గంట పైన గడిచింది. తలుపు దగ్గర అలికిడైతే లేచి వెళ్ళి చూసింది రాధమ్మ. జగన్నాథం వాళ్ళ ఆవిడ నరసమ్మ లోపలికి ఆహ్వానించింది. వచ్చి కూర్చున్నారు. మంచినీళ్ళిస్తూ చచ్చాను రా భగవంతుడా అనుకుంది మనసులో. యోగక్షేమాలు అడిగింది. అందరూ కబుర్లలో పడ్డారు. వాళ్ళిద్దరూ చాలా రికామీ మనుషులు. వయసు 70 పైమాటే, బాధ్యతలు అయిపోయాయి. ఇద్దరూ కలిసి బంధువుల ఇళ్లకి శుభాశుభాలకన్నింటికీ తిరుగుతూ ఉంటారు. పిలవని వాళ్ళది పాపం అని కొందరు జోక్ చేస్తూ ఉంటారు. ఎవరో స్నేహితుడి మనవరాలి పెళ్ళిట రేపు, దానికొచ్చారు. సినిమా ఆపి కూర్చుంది రాధమ్మ. జగన్నాథం గొంతు పెద్దది, గలగలా మాట్లాడతాడు. ఆయన మాటలకు గోపాలం నిద్రలేచాడు. ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ కూర్చున్నారు. టీ అయింది. 5 అవుతూ ఉండగా జగన్నాథం నరసమ్మ సెలవు తీసుకుంటూ కదిలారు. ప్రాణానికి హాయిగా అనిపించి హమ్మయ్య అనుకుంది రాధమ్మ.
వెళ్తూ వెళ్తూ, ఒరే గోపాలం, ఇవాళ మీ పెళ్లి రోజు కదరా, నాకు గుర్తుంది, శుభాకాంక్షలు ఇద్దరికి అని, అందుకునే మా బసని ఆ చంద్రంగాడింట్లో పెట్టాను అని సన్నగా నవ్వాడు ఆయన. చంద్రం ఆయనకు దూరపు చుట్టం. వాళ్లను సాగనంపి వచ్చాడు గోపాలం. వాతావరణం బద్ధకంగా చల్లబడుతోంది. గాలిలో వేడి పూర్తిగా తగ్గలేదు. సినిమాను మళ్ళీ ఆన్ చేసింది రాధమ్మ. చూస్తూ కూర్చున్నారు. ఆరవుతూ ఉండగా అయిపోయింది సినిమా. ఫోన్ మోగింది. రాధమ్మే చూసింది. ఆమెకు ఎవరి నుంచి ఏ వార్త వచ్చి తన ప్రోగ్రామును చెడగొడుతుందో అని భయం. ఫోన్ వచ్చిందన్నా ఎవరన్నా వచ్చారన్నా మనసులో బితుకు బితుకుమంటోంది. గోపాలం కోసం ఎవరో ఆఫీసు వ్యక్తి ఫోన్ చేశాడు. చెప్పింది. గోపాలం వెళ్ళి మాట్లాడాడు. ఆ కాల్ కాగానే అంది రాధమ్మ, మీరు వెళ్ళి స్నానం చేసి తయారుకండి, చెప్తాను అని. భార్య పురమాయిస్తున్న పనులకు ఆశ్చర్యంగానూ ఆనందంగానూ ఉంది గోపాలానికి. తదుపరి కార్యక్రమం గురించి వివరాలు అడిగే సాహసం మాత్రం చేయటం లేదు. అంతయు మనమేలునకే సూత్రం మననం చేసుకుంటూ చిత్తందేవి అని పఠిస్తున్నాడు. ఆ తర్వాత అర్ధగంటలో భార్య ఉద్దేశం బోధపడింది గోపాలానికి. ఆటో ఎక్కి బెల్సన్ తాజుకుపోని అంది. రిక్షాలో పోతూ ఉంటే గోపాలం బుర్రలో వేల ఆలోచనలు, అవి కల్పించిన వందల కొద్ది ప్రశ్నలు జెట్ స్పీడ్లో పరిగెత్తసాగాయి. అవన్నీ ఒక కొలిక్కి రాక బుర్రలోనూ బయట కూడా ట్రాఫిక్ జామును సృష్టించాయి. శ్రీమతి రాధమ్మ అనే ఈ లవ్లీ డెవిల్ తన స్వేచ్ఛా స్వాతంత్ర్యాలను ఆమె చేతులకు తీసుకుని ఒక ఆట ఆడిస్తున్నందుకు రాని తుమ్ముల ఇబ్బందిగానూ అనుభవైక వైద్యమైన హాయిగానూ ఉంది గోపాలానికి. హోటల్ రెస్టారెంట్లో ముందుగా గోపాలానికి ఎంతో ఇష్టమైన మిక్స్డ్ వెజిటబుల్ సూప్ను ఆర్డర్ చేసింది రాధమ్మ. I'm already in soup ma'am అని జోక్ చేశాడు. కనువిందుగా మృదుహాసం చేసి, yeah please bear with me sir అని భర్త చేతిని తన చేతిలోకి తీసుకుని అరచేతిని మృదువుగా నొక్కింది రాధమ్మ. గోపాలం నరాలు జివ్వుమన్నాయి. మోయలేని ఒక హాయితో ప్రాణం తేలిపోయింది. అతనికి తన అనుభూతి పారవస్యాన్ని గురించి ఎన్నో మాటలు చెప్పాలని ఉంది. కానీ అనిర్వచనీయమైన భావాలు గొంతుకను పెగలనీయలేదు. ఆరాధనా భావంతో ఆమె వైపు చూస్తూ ఉండిపోయాడు. భోజనమైంది. దారిలో పండ్లు స్వీట్లు కొంది రాధమ్మ. ఒక అర్ధ కిలో స్వీట్ కాజు కూడా తీసుకుంది. గోపాలానికి అదంటే ప్రాణం. ఇంటికొచ్చేసరికి 10 అయ్యింది. కొద్దిసేపు బెడ్రూమ్ అలంకరణలో నిమగ్నమైంది రాధమ్మ. అగరొత్తులు వెలిగించి కూలర్ ఆన్ చేసింది. టేప్ రికార్డర్లో మంద్రస్థాయిలో టిఎస్ కృష్ణన్ వయోలిన్ పెట్టింది. గోపాలం ఆ క్యాసెట్లోని పాటలంటే చెవి కోసుకుంటాడు. ఆ రాత్రి వీరిద్దరూ కలిసి ఆ రాత్రిని శృంగారమయం చేసుకున్నారా, లేక రాత్రే రసరాగ జలధిగా మారి వీరిని ఆనంద కల్లోలంలో ముంచి తేల్చిందా అనేది కవుల సమస్య. ఇద్దరి దేహాంతఃకరణాల్లోని రహస్యాలన్నీ విపులీకరణం చెంది ఉద్వేగంలో ఉత్తేజితమైపోయాయి. కాలస్పృహ తేలిపోయింది. భళ్ళున తెల్లవారింది.
అప్పుడప్పుడే బద్ధకంగా కళ్ళు తెరుస్తున్నాడు గోపాలం. వేడి సెగలా తాకుతూ వచ్చేసింది రాధమ్మ. లేవండి లేవండి, మీ అమ్మగారు పిల్లలు వచ్చేస్తున్నారు. నన్ను కట్టుకుపోయినన్ని పనులున్నాయి. పిల్లల స్కూల్ ఫీజులు కట్టాలి, బుక్స్ కొనాలి, డ్రస్సులు తీయాలి. పెద్దదానికే సుమారు 10,000 అవుతాయన్నారు. ఏమిటెంతో ఏమో. మీ సుపుత్రుడికి రామకి ఎంత లేదన్నా 4-5 వేలు కావాలి. ఆ పర్సనల్ లోన్ సంగతి వాళ్ళు తేల్చండి. గలగలా మాట్లాడేస్తుంది. అన్నట్టు మీ అమ్మగారు రాగానే అడుగుతారు, సుకన్యను పురుటికెప్పుడు తీసుకొద్దాంరా అని. ఆ పిల్లకిప్పుడు 7వ నెల. మీ బావగారు ఫోన్ చేశారు కదా నిన్న, ఆయన ఇండెంట్ ఎంతో ఏమిటో. కల నుంచి ఇల మీద పడినట్లు కళ్ళు విచ్చుకొని భార్యకేసి చూశాడు గోపాలం. నిన్న రోజంతా తన మనసును మధురానుభూతితో ఉయ్యాలూపిన రాధమ్మ ఈమెనా అనిపించింది. కదలి వెళ్ళిపోతున్న ఆమె చేయి పట్టుకుని మంచం మీదకు లాక్కుని, అవునోయ్, ఈతి బాధలన్నింటినీ బాధ్యతలన్నింటినీ గుర్తు చేస్తున్నావు కానీ నిన్న అంత ఖర్చు అని నీళ్లు నములుతూ ఉత్సుకతతో అడిగాడు. తల చిత్రంగా తిప్పి కనుబొమ్మలు ఎగరేశాడు చెప్పమన్నట్లు. భర్త చూపులో చూపు నిలిపి అంది రాధమ్మ. కొన్ని జ్ఞాపకాలను గుండెల్లో మధురంగా దాచుకోవాలి. మన జీవితాల్లో అవే చీకట్లో చీలికలు. మా పిన్ని అంటూ ఉండేది ఖర్చులో ఖర్చు అని, అంతే అంది. గోపాలానికి బోధపడిన సత్యంలా తోచాయి ఆమె మాటలు. అయోమయంగా చూశాడు. పక్కింటావిడతో ఏదో టీవీ స్టూడియోకి వెళ్తే అనుకోకుండా అక్కడ ఆడియన్స్ క్విజ్లో రాధమ్మకు 2000 వచ్చిన సంగతి ఆమెకు తప్ప ఎవరికీ తెలీదు. హాల్లో టీవీ ఛానల్ అరుస్తోంది, పెట్రో మంటలు మధ్యతరగతి తంటాలు అని. వాస్తవం ఎప్పుడూ చేదు మాత్రే. భార్యాభర్తలిద్దరూ ఉలిక్కిపడి ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. కథాంతాన్ని స్పష్టం చేస్తూ ఠక్కున కరెంటు పోయింది. పిల్లలు, గోపాలం తల్లి లోపలికొస్తున్నారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.